బెజవాడ బుడమేరు ఏపీలోని ఇతర ప్రాంతాలను భయపెడుతోంది. వాగు పొంగి విజయవాడ మునిగిపోవడాన్ని ఒంగోలు జనం వణికిపోతున్నారు. భారీ వర్షాలు కురిస్తే ఒంగోలు నగరం కూడా మునిగిపోతుందా అని భయాందోళనకు గురవుతున్నారు. 2015లో కురిసిన భారీ వర్షాలకు పోతురాజు కాలువ పొంగిపోవడంతో శివారు ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. అప్పటి నుంచి పోతురాజు కాలువ ఆధునీకరణ పేరుతో రాజకీయ పార్టీలు ఓట్ల రాజకీయాలు చేస్తున్నాయే తప్ప ఆ కాలువను పట్టించుకున్న పాపాన పోలేదు. ఈ పోతురాజు కాలువ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? భారీ వర్షాలు కురిస్తే ఒంగోలు నగర ప్రజల పరిస్థితి ఏంటో చూద్దాం. భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి వరద ఉధృతంగా ప్రవహించి ఒంగోలులోని కొన్ని కాలనీలను ముంచెత్తడం పరిపాటిగా మారుతోంది. పేర్నమిట్ట నుంచి ఒంగోలులోని పాత మార్కెట్ వరకు కర్నూలు రోడ్డుకు ఉత్తరం వైపున ఉన్న కాలనీలు మునిగిపోవడం షరా మామూలైంది. ఏటా తలెత్తుతున్న ఈ ముంపు ముప్పు నుంచి తప్పించుకునేందుకు పోతురాజు కాలువను ఆధునీకరించాలి అనే ప్రతిపాదనలు ఇప్పటికీ పూర్తి స్థాయిలో ఆచరణ రూపం దాల్చలేదు. 2015లో కురిసిన భారీ వర్షాలకు పోతురాజు కాలువ పొంగి ఒంగోలు కర్నూలు రోడ్డుకు రెండు వైపులా ఉన్న సగానికి పైగా కాలనీలు నీళ్లతో నిండిపోయాయి. వారం రోజుల పాటు ప్రజలు కన్నీటిలో మునిగిపోవాల్సి వచ్చింది. ఈ అనుభవాలతో మేలుకున్న పాలకులు, అధికారులు కాలువ అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు రూపొందించారు. ఆ తర్వాత ఏళ్లు గడుస్తున్నా పూర్తి స్థాయి ఆచరణ దిశగా కదలిక లేదు. ఒంగోలులో మురుగు నీటి పారుదల వ్యవస్థ అధ్వానంగా మారింది. 14 ఏళ్ల క్రితం నగరపాలక సంస్థగా ఆవిర్భవించినప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో కాలువలు అభివృద్ధి జరగలేదు. దీంతో కొన్ని వీధులు నిత్యం కంపు కొడుతూ ఉంటాయి. చిన్నపాటి వర్షం కురిసిన రహదారులపైకి మురుగునీరు చేరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాలువ నిర్మాణం పేరుతో ఏటా 50 లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నట్లు పురపాలకులు సెలవులిస్తున్నా సమస్య శాశ్వత పరిష్కారానికి మాత్రం గాలి కొదిలేశారు. నగరంలో మురుగునీటి పారుదలకు ప్రధాన ఆధారమైన పోతురాజు కాలువ ఆధునీకరణను పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వంలో 62 కోట్ల రూపాయలకు పనులు అప్పగించిన 2 కిలోమీటర్లు కూడా పనులు చేయకుండానే 48 కోట్ల రూపాయల బిల్లులు తీసుకుని చేతులెత్తేశారు. పాలకులు, అధికారులు స్పందించి నగరంలోని 80% మురుగును తీసుకెళ్లే పోతురాజు కాలువను ఆధునీకరించాలి అని స్థానికులు డిమాండ్ చేశారు. కనీసం జంగిల్ క్లియరెన్స్ పనులు చేపట్టాలని, లేకుంటే నగరానికి మునక ముప్పు తప్పదని పలువురు స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కాలువ కనుక ఒక గంట వర్షం పడితే పొర్లి కాలువలు మొత్తం నీళ్లు మొత్తం కాలనీలో ఉంటాయి. కారణం ఏంటంటే ఇది గతంలో వర్క్ చేయకపోవటం కారణము. 45 కోట్లు 30 కోట్లు డ్రా చేసుకొని వెళ్ళిపోయారు గతంలో కాంట్రాక్టరు. ప్రజెంట్ ఏంటంటే దామచర్ల జనార్దన్ గారు అటు నుంచి వర్క్ చేయిస్తున్నారని తెలిసింది. ఇక్కడ కూడా ఈ కాలనీ దగ్గర ఈ నీళ్లు పోయే దగ్గర కూడా మిషన్లు పెట్టి తీసి ఆ లోపల నీళ్ళన్నీ బయటకు వచ్చే విధంగా చేయకపోతే ఈ కాలనీలు మునిగే అవకాశం ఉంది. అలాగే ఈ బ్రిడ్జి పక్కన ఈ కాలువ కట్ట మీద ఈ బుడబుక్కల వాళ్ళు ఇల్లు కాపురాలు ఉన్నారు. వాళ్ళకి 20 ఏళ్ళ నుంచి పులిహోర ప్యాకెటే కానీ ఇల్లు చూపించింది లేదు, స్థలం చూపించలేదు. పెద్ద పెద్ద కోటీశ్వరులకు పట్టాలు ఇచ్చారు కానీ పాపం వాళ్ళకి ఇవ్వలేదు. ముందు అర్జెంటుగా వీళ్ళని లేపి ఇక్కడ నుంచి వాళ్ళకి ఇల్లు వసతి కల్పించి ఈ చెరువు కట్ట ఈ కాలువ కట్టని బాగా నీట్గా చేసి ఈ ముందు అర్జెంటుగా ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది చేయాలి. ఈ జంగిల్ క్లియరెన్స్లో కొంతవరకు కొట్టుకొని పోకుండా ఉంటాయి. ఈ కాలువ కనుక బాగుపడిందంటే 50 కాలనీలు మునక్కుండా గవర్నమెంట్కి కూడా లాస్ లేకుండా ఉంటుంది. గత గవర్నమెంట్లో చేసిన తప్పుడు పనుల వల్ల ఇప్పుడు ఈ నష్టం భరించాల్సి వస్తుంది ఈ గవర్నమెంటు. ఈ గవర్నమెంట్లో దామచర్ల జనార్దన్ గారు ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాం.
భారీ వర్షాలు కురిసిన ప్రతిసారి కాలువలు ఉప్పొంగి సమీప ప్రాంతాలు ముంచెత్తడాన్ని కొందరు రాజకీయ నాయకులు తమ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారని కొందరు ఆరోపించారు. నిర్వాసితులకు తాత్కాలిక పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి పులిహోర పొట్లాలు పంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఫలానా నాయకుడు భలే సహాయం చేశాడని గొప్పలు చెప్పుకొని ఆ గొప్పలను, ఆ పులిహోర పొట్లాలను ఓట్లుగా మలుచుకోవడానికి ఒంగోలులోని రాజకీయ నాయకులు అలవాటు పడిపోయారు అన్నారు.
అంటే నీళ్ళు వచ్చినప్పుడల్లా, వానలు వచ్చినప్పుడల్లా ఇళ్ళకి నీళ్ళు వచ్చి బుడద వచ్చి ఆగమైపోతున్నాయి ఇల్లులు మొత్తం. మేము కొట్లమ్మటకి వెళ్తున్నామండి. మేము మాకు ఏది దారి లేదండి. మాకు ఎక్కడైనా స్థలాలు చూపిస్తే మేము ఆడికి వెళ్తామండి. మాకు ఇల్లు లేవు, వాకిళ్ళు లేవు. మేము ఎప్పటి నుంచో కట్ట మీద బతుకుతున్నామండి. మేము కాలువ బాగా చేయండి, కాలువ కొద్ది పట్టించుకోండి. ఇప్పుడైనా ఈ ప్రభుత్వం వచ్చినప్పుడన్నా మమ్మల్ని కాలువ పట్టించుకొని మమ్మల్ని కొంచెం చూడండి, పట్టించుకోండి మమ్మల్ని.
ఒంగోలు శివారు ప్రాంతాల్లోని కాలనీల ఆధునీకరణకు ప్రజాప్రతినిధులు ఉపక్రమించడం లేదు. నగరంలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూడిక తీసి నగరవాసుల కష్టాలు తీర్చాలి అనే ఆలోచన స్థానిక ఎమ్మెల్యే చేయలేకపోతున్నారని ఆరోపించారు.
ఇప్పుడు విజయవాడలో బుడమేరు కాలువ పొంగి విజయవాడ మొత్తం ఎట్లా మునిగిపోయిందో రేపు అదే పరిస్థితి అయింది పోతురాజు కాలువ పొంగటం వల్ల. దీనికి అసలు మరమ్మతులు లేవు, చెత్త తీసిన వాళ్ళు లేరు, పూడిక తీసిన వాళ్ళు లేరు. ఈ విధంగా ఉంటే నీటి ప్రవాహానికి అంతరాయం కలిగి నీళ్లు మొత్తం ఈ చంద్రనగర్ కానీ, నెహ్రూ కాలనీ కానీ, ఇటు సత్యనారాయణపురం కానీ, దిగువనన్నటువంటి కాలనీలు, శివారు కాలనీలు నానా ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రభుత్వం వారు తక్షణ చర్యలు తీసుకొని ఈ కాలువ మరమ్మతులు చేపిస్తారని కోరుకుంటున్నాం.
ఒంగోలు నగర శివార్లో సుమారు 30కి పైగా కాలనీలు ఉన్నాయని, ఒక మోస్తరు వర్షం కురిసింది అంటే కాలనీలన్నీ భయం గుప్పెట్లో బతకాల్సిందే అంటున్నారు. మురుగుతో సావాసం చేయాల్సిందేనని ఆవేదన వ్యక్తం చేశారు. వర్షపు నీటితో పాటు పురుగులు, పాములతో సహజీవనం చేయాల్సిందేనని, ఇదే అదనుగా రాజకీయ నాయకులు ఫోటోలకు ఫోజులిస్తూ ఉంటారని అన్నారు.
కొంచెం చెత్త తొలగించారు. ఇదివరకు చెత్త పేరుకొని దోమలతోటి నీళ్ళు ఎదురుదండి. 60 అడుగుల రోడ్లోని పరవడుగు నడుస్తున్నాయి కానీ తూర్పు నడవట్లేదండి. ఇక్కడ లోతు కనీసం 4-5 అడుగులు కొడితే కానీ ఆ పై నీళ్ళు కిందకి వెళ్ళవు. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం దారి చేశారు, దానివల్ల ఏం ఉపయోగం లేదు. ఆ కొరవ కూడా తీస్తే దయచేసి ఈ చుట్టుపక్కల ప్రజలు బాగుపడతారు. ఈ సమస్య క్లియర్ అయిద్దండి. ఈ ప్రభుత్వం కోరుతున్నాం. దాదాపు ఫస్ట్ టీడీపీ హయాం నుంచి ఉందండి. వైసీపీ హయాంలో అసలు కదిలీలేదు. టెండర్ పెట్టాము, 90 కోట్లు టెండర్ అన్నారు, పూర్తి పరిష్కారం అన్నారు. కనీసం చెట్లు బీకిచ్చే తప్ప ఉపయోగం లేదు.
కొంచెం లోగో ముందుకు పెట్టవా? అదేనా
దానివల్ల చెట్లు బీకి కాలువలో మీకు వెళ్ళిపోయారు.
ముందుకు పెట్టవా కొంచెం?
చంద్రయ్య నగర్ సెంటర్ రోడ్లు బొర్లి 60 అడుగుల రోడ్లోకి వచ్చి వస్తాయి.
జీరో హాస్పిటల్ కాడికి వస్తాయండి.
ఆ నీళ్ళు వచ్చేది ఎట్ట, ఆ పక్క ఇళ్ళన్నీ మునిగిపోతాయి, ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేస్తాయి. అదే ఇక్కడ శాశ్వత పరిష్కారం అంటే 5-6 అడుగులు కింద కొడి.
ఒంగోలు పట్టణంలో చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ జలమయమవుతాయని, మురుగునీరు బయటకు పోవడానికి డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు అంటున్నారు స్థానికులు. పట్టణం నడిబొడ్డు నుంచి ప్రవహించే పోతురాజు కాలువకే ఈ మురుగునీరంతా చేరాలని, అయితే ఈ పోతురాజు కాలువ అస్తవ్యస్తంగా తయారైంది అంటున్నారు.
ఒంగోలు పట్టణం కార్పొరేషన్ స్థాయికి చేరి 12 సంవత్సరాలు పూర్తయినా ప్రజల కష్టాలు మాత్రం తొలగలేదు. ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. మనలాంటి పట్టణాల కంటే చిన్న సైజు ఉన్న పట్టణం ఆదోనికి, నంద్యాలకి అండర్గ్రౌండ్ డ్రైనేజీ వస్తే ఒంగోలు నగరానికి మాత్రం అండర్గ్రౌండ్ డ్రైనేజీ రాలేదు. అందువల్ల ఎక్కడ మురికి నీరు అక్కడ నిలిచిపోతుంది. ఈ మురికి నీళ్ళంతా ఊరి బయటకు వెళ్ళటానికి వీలైన పోతురాజు కాలువ సప్లై ఛానల్ ఉంది, అది బూడిపోయింది. మురికి నీళ్ళు పోవటానికి లేదు. వర్షపు నీళ్ళు అదనంగా వస్తే ఆ వర్షపు నీళ్ళంతా కాలనీల మీద పడతా ఉన్నాయి. పోతురాజు కాలువ వలన సుమారుగా 4 వార్డులలో 30 కాలనీ వరకు మునిగిపోతూ ఉన్నాయి. కర్నూలు రోడ్డు అట్లాగే బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ కూడా మునిగిపోతూ ఉంది. ఇంతటి అంటే 1/3 ఒంగోలు సిటీకి ప్రమాదకరంగా మారిన, ఒంగోలుకి దుఃఖదాయనిగా ఉన్న పోతురాజు కాలువను ఆధునీకరించే విషయంలో మాత్రం ప్రభుత్వాలు సరైన శ్రద్ధ వహించట్లేదు. ఇప్పటికైనా దాన్ని లోతు తీయాలి అంటే సీపేజ్ తీయాల్సిన అవసరం ఉంది, పూడిక తీయాల్సిన అవసరం ఉంది, రివాల్వింగ్ వాళ్ళు కట్టాల్సిన అవసరం ఉంది, అట్లాగే అక్కడక్కడ బ్రిడ్జిలు కట్టాలా. ఇవన్నీ చేయాలంటే కోట్లాది రూపాయల డబ్బులు ఖర్చు అవుద్ది. ప్రభుత్వం మాత్రం మాటలు చెబుతుంది, నిధులు కేటాయించట్లేదు, లేదా ప్రాజెక్టులు ఆమోదిస్తుంది, జీవోలు ఇవ్వట్లేదు. అందువల్ల ఉత్తిత్తి మాటలతో ఒంగోలు ప్రజానీకాన్ని మోసం చేస్తున్నారు చెప్తే ఒంగోలు ప్రజలకి తీవ్రంగా ఇబ్బంది కలిగిస్తున్న పోతురాజు కాలువ ముంపు నుంచి వరద బారి నుంచి కాపాడటానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టట్లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు కదిలి వచ్చి విజయవాడ అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఎట్లయితే బుడమేరు విజయవాడ ప్రజానీకాన్ని ఇబ్బందులు పాలు చేస్తుందో అట్లాగే ఒంగోలు ప్రజానీకాన్ని పోతురాజు కాలువ ఇబ్బంది పాలు చేస్తుంది. కాబట్టి పోతురాజు కాలువ వరద ముంపు బారి నుంచి నగర ప్రజానీకాన్ని కాపాడటానికి నిర్దిష్టమైన చర్యలు చేపట్టాలని నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒంగోలులో ఏ మాత్రం చినుకు పడినా నీరు ముందుకు వెళ్లడానికి మార్గం లేదు. దీంతో కాలువకు సమీపంలో తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని అన్నారు. ఈ కాలువ బాగు చేస్తే గానీ సమస్య పరిష్కారం కాదు అంటున్నారు. కాలువ వెడల్పు చేసి మురుగు తీసి పిచ్చి మొక్కలు తొలగించి నీటి ప్రవాహానికి అడ్డు లేకుండా చేయాలని కోరారు. లైలా తుఫాన్ సమయంలో ఈ కాలువ పారుదల వ్యవస్థ సరిగా లేనందున పట్టణమంతా ముంపునకు గురైంది అన్నారామె.
కాలువ ఒడ్డునే ఉంటున్నాము లేక ఇదంతా నీళ్ళంతా వరదలు వచ్చి మేము గందరగోళం అవుతున్నాము. ఈ పూడి తీస్తామన్నారు, తీయలేదు. ఆ దరిని తీసారు కట్ట, మళ్ళీ ఈ దరికి వస్తారో రారో అని అనుమానంగా ఉందండి. అది చేస్తారని మేము ఆశతో చూస్తున్నాం. ఎదురు ఉందండి, పాములు బాములు వస్తూ ఉంటాయి. ఏం గతి లేకనే వేసుకొని ఉంటుంది మేము ఇల్లు. నీళ్ళు వస్తాయి, కాలువ నిండంగా నీళ్ళు వస్తాయి. ఆ పూడి మటుకు తీయట్లేదు. ఎన్నాళ్ళు చూసినా బాగు చేస్తారని ఎదురెదురు చూస్తున్నాం మేము.
కొత్త ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టి ఆధునీకరణ పనులను మరోసారి తెర మీదకు తీసుకొచ్చింది. 92 కోట్ల రూపాయలు ఈ కాలువ ఆధునీకరణ కోసం మంజూరు చేస్తున్నట్టు ప్రకటించారు. కానీ ఇంతవరకు ప్రాథమిక పనులు కూడా ప్రారంభం కాలేదు. తక్షణం నిధులు విడుదల చేయించి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించాలని స్థానికులు కోరుతున్నారు.